హరి ఓం నమో శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వాసుదేవ గోవింద గోవిందాయ నమో నమః. మన కుట్టి స్టోర్లో కొద్దిగా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే నేను తీర్థయాత్రలకు వచ్చాను. ముందుగా అరుణాచలం వెళ్ళా, అరుణాచలం నుంచి కాణిపాక, కాణిపాక నుంచి తిరుచునూరు పద్మావతి అమ్మవారు దేవాలయంకి వెళ్ళా. అక్కడ నుంచి కపిలతీర్థం, కపిలతీర్థం నుంచి శ్రీవారి మెట్ల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర వెళ్తున్నాం. అక్కడ నుంచి శ్రీకాళేశ్వరం, శ్రీకాళేశ్వరం నుంచి ఇంటికి వెళ్తాం. శ్రీకాళహస్తి కొద్దిగా మర్చిపోయా పేరు. శ్రీకాళహస్తి నుంచి ఎవరి వాళ్ళ ఇంటికి వెళ్తాం. నేను చెప్తున్నా, భారతదేశంలో దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ దేవాలయాలు చూడాలని ఎన్నో ఆశ, కోరిక ఉంది. కానీ కొన్ని కొన్నిసార్లు సమయం దొరకక అవి పోస్ట్పోన్ అవుతుంటాయి. కానీ ఇప్పుడు మాకు ఈ అవకాశం దొరికింది, అందుకనే తీర్థయాత్రలకు వచ్చాము. మీకు కూడా టైం కనుక ఉంటే, మీకు కూడా ఓపిక ఉంటే ఒకసారి ఈ భారతదేశంలో ఉన్న దేవాలయ చూడండి. ఏమన్నా క్రియేషన్ అంటే మహా గొప్ప క్రియేషన్ ఇది. మన పూర్వీకులు నిర్మించారు. ఈ పురాణాలు ఊరికే పెట్టలేదు. ఎన్నో మంచి దేవాలయాలు ఉన్నాయి. ఒకసారి మీకు సమయం దొరికినప్పుడు ఈ దేవాలయాలను చూడండి. అండ్ ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వాసుదేవ గోవింద.